తిరుపతిజిల్లా వ్యాప్తంగా హెల్మెట్ అవగాహన ర్యాలీలు కొనసాగుతున్నాయి. హెల్మెట్ వేసుకుందాం, ప్రాణాలు కాపాడుకుందామంటూ పిలుపునిస్తూ పోలీసులు హెల్మెట్ అవగాహన ర్యాలీలను నిర్వహిస్తున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో హెల్మెట్ అవగాహన ర్యాలీని పట్టణ వీధుల్లో నిర్వహించారు. పోలీసులు హెల్మెట్లు ధరించి ర్యాలీలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క వాహనదారుడు ట్రాఫిక్ నిబంధనల్ని పాటించాలని పోలీసులు సూచిస్తున్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మా డీజీపీ, మా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మా డీజీపీ సారు, మా ఎస్పీ సార్ ద్వారా, అలాగే కాళహస్తి సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ మా నరసింహ నరసింహమూర్తి డీఎస్పీ సార్ ద్వారా చేపట్టినటువంటి కార్యక్రమం ఈ హెల్మెట్ ర్యాలీ అవగాహన సదస్సు, అవగాహన ర్యాలీ. హెల్మెట్ ధరించుకో, నీ యొక్క ప్రాణాన్ని రక్షించుకో. శిరస్త్రాణం ధరించుకో, నీ యొక్క ప్రాణాన్ని రక్షించుకో. నీ యొక్క ప్రాణమే కాకుండా నీ మీద నీ కుటుంబం అంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు హెల్మెట్ ధరించడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మన యొక్క ప్రాణం అనేది నిలబడుతుంది. ఎలాగంటే మన యొక్క ప్రాణం అంతా కూడా మెయిన్ మనకు తల మీద ఆధారపడి ఉంటుంది. తలకు గాయం మనము చేయికి తగిలినా కాలుకు తగిలినా ఏదో విధంగా మనం బ్రతకొచ్చు. కానీ అదే మనకు తలకు బలమైన గాయం తగలడం వల్ల ఖచ్చితంగా చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదాలలో మనల్ని మనం రక్షించుకోవడం కోసము మనకు శిరస్త్రాణం అంటే మన హెల్మెట్ అనేది ధర ధరించడం అనేది చాలా ముఖ్య ఉద్దేశము, ముఖ్యము. అది ధరించడం వల్ల మనకు అందరికీ కూడా ఉపయోగము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ధరించి, హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలను అలాగే వాళ్ళ కుటుంబాలను రక్షించుకోవాల్సిందిగా మనం ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో మా యొక్క కాళహస్తి సబ్ డివిజన్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లతో అందరూ కలిసి అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా మీడియా మిత్రులకు, ప్రజలకు తెలియజేయడం కనుక ప్రతి ఒక్కరు కూడా ధరించి పోలీసులు సహకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఒకవేళ ధరించినట్లయితే దాని మీద ఉన్నటువంటి మన ఎంవీ యాక్ట్ ప్రకారం ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది.
శ్రీకాళహస్తి డిఎస్పి గారి ఆధ్వర్యంలో పోలీసులమైనటువంటి మేమందరం కూడా రోడ్డు నియమ నిబంధనలను పాటించాలి. అందులో భాగంగా ఈరోజు హెల్మెట్ ధరించేసి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కువగా రోడ్డు జరిగిన జరిగేటటువంటి ప్రమాదాల్లో టూ వీలర్స్ ఎక్కువగా జరుగుతున్నవి. అందులో మేజర్గా హెడ్ ఇంజురీ అయ్యి ఎక్కువ చనిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించవలెను. లేని ఎడల పెట్రోల్ బంకులో కూడా మేము నోటీసులు జారీ చేసి సరఫరా చేయకుండా నిలిపివేయడం జరుగుతుంది. అలాగే అక్కడే అలా కాదని పక్షంలో భారీ జరిమానాలు పోలీస్ పెట్రోల్ బంక్ దగ్గరే ఉండేసేసి భారీ జరిమానాలు విధించడం జరుగుతుంది. ఇంత కఠినమైనటువంటి చర్యలు ఏమి అంటే ముఖ్యంగా మీ ప్రాణము మా భద్రత, అలాగే మీరు ప్రాణంగా మీరు ఎవరైతే ఉంటారో మీ కుటుంబం మీద కూడా ఆధారపడి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యులు కూడా వాహనం తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా తగిన సూచనలు చేసి హెల్మెట్ ధరించేసేసి ప్రమాదరహిత రాష్ట్రంగా రూపుదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.